ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా దూకుడుగా మిగిలిన పార్టీలంటే కూడా ముందే ఎన్నికలకు సమాయత్తమై అస్త్రశస్త్రాలు సిద్ధం చేసుకొని జనంలోకి వెళ్ళిపోయింది. ఇటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఏమో పొత్తుల దగ్గర ఆగిపోయారు. ఇక సీట్ల పంపకాలు, ఎవరు ఏ నియోజకవర్గంలో అండ్ సీట్లను బుజ్జగించాలి, తర్వాత ఎన్నికల ప్రచారం, ఇది చాలా తతంగం మిగిలి ఉంది. వాళ్ళు బీజేపీ కోసం వేచి చూస్తూ ఉన్నారు. అండ్ ఇదే సమయంలోనే ఢిల్లీ బీజేపీ నుంచి చంద్రబాబు, పవన్ కళ్యాణ్కి పిలుపు వచ్చినట్లుగా అయితే సమాచారం. ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో ఢిల్లీలో అందుబాటులో ఉండాలి అని బీజేపీ పెద్దల నుంచి వీళ్ళకు సమాచారం వచ్చినట్లుగా తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ పొత్తుకు బీజేపీ ఒక రకంగా గ్రీన్ సిగ్నల్ ఇస్తూనే కండిషన్స్ పెడుతున్నట్లుగా అయితే సమాచారం. అంటే ఇప్పుడు ఎటు చంద్రబాబు నాయుడు గారికి పొత్తులు తప్పదు కాబట్టి దీన్ని అనువైన సమయంగా భావించి బీజేపీ కూడా వాళ్ళ ఎదుగుదల కోసం అండ్ ఈ పొత్తు మీద మంచి గ్రిప్పు దొరకబుచ్చుకోవడం కోసం ఈ కండిషన్లు పెడుతున్నట్టుగా తెలుస్తోంది. పొత్తులతో పాటు పవర్ షేరింగ్ పైన కూడా ముందే నిర్ణయానికి రావాలి అని చెప్పి బీజేపీ కండిషన్లు పెడుతూ ఉన్నట్లు. చంద్రబాబు అయితే పవర్ షేరింగ్ తర్వాత ఎన్నికల ఫలితాల తర్వాత చూసుకుందాం పవర్ షేరింగ్ మీద, ఇప్పటికైతే పొత్తులకు పరిమితం అవుదామని చెప్పి చంద్రబాబు చెబుతూ ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. సో ఓవరాల్గా వీళ్ళ ఢిల్లీ పర్యటన తర్వాత అన్ని విషయాల మీద క్లారిటీ రావచ్చు. ఇప్పటికే చంద్రబాబు సూత్రప్రాయంగా ఒక నిర్ణయానికి వచ్చారు అని జనసేనకు ఇరవై రెండు ఎమ్మెల్యే టికెట్లు, మూడు ఎంపీ టికెట్లు ఇచ్చి బీజేపీకి పది ఎమ్మెల్యే టికెట్లు, ఆరు ఎంపీ టికెట్లు ఇవ్వాలి అని బీజేపీ వాళ్ళు అడుగుతున్న వాటిలో నర్సాపురం, రాజమండ్రి, రాజంపేట ఎంపీ నియోజకవర్గాలు ఇచ్చినా వాళ్ళు విశాఖ, విజయవాడ, హిందూపురం లాంటి కీలకమైన స్థానాలు అడుగుతూ ఉన్నారు. ఆ విషయంలో చంద్రబాబు ఇంకా తర్జన భర్జన పడుతూ ఉన్నట్లుగానే తెలుస్తోంది. అండ్ వీళ్ళు ఢిల్లీకి వెళ్ళిన తర్వాత మొదట బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డాను, ఏపీ ఇన్ఛార్జ్ మురళీధర్ని కలిసి, ఆ తర్వాత ఇక్కడ డిస్కషన్స్ అయిపోయిన తర్వాత అమిత్ షా దగ్గరికి వెళ్ళి అప్పుడు పొత్తులు, పవర్ షేరింగ్, మేనిఫెస్టోల అంశాలు చాలా రకాలుగా చర్చించి అండ్ ఎవ్రీథింగ్ ఓకే అయితే పొత్తులు అధికారికంగా ప్రకటించే అంతవరకు కనుక అందరి మధ్య అంగీకారం కుదిరితే ఫైనల్గా ప్రధాని నరేంద్ర మోదీ గారిని కలిసే విధంగా అయితే ఒక షెడ్యూల్ ఉంది, ఒక ప్రాసెస్. మరి అది అనుకున్నట్లు స్ట్రైట్గా ముందుకెళ్తుందా, ఎక్కడో దగ్గర టర్న్ తీసుకొని వెనక్కి వస్తుందా అన్న విషయం అయితే చూడాలి. ఆల్మోస్ట్ మళ్ళీ పొత్తులు రివ్యూ రెండు వేల పద్నాలుగులో లాగా పొత్తులు రిపీట్ అవుతాయని చెప్పే దాదాపు టీడీపీ కూడా ఒక నిర్ణయానికి వచ్చినట్లుగానే తెలుస్తూ ఉంది. అండ్ పొత్తులు, సీట్లు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఈ వారం ఇవి ఈ వీకెండ్ వరకు అభ్యర్థుల ప్రకటన చేయాలి అని చెప్పి చంద్రబాబు భావిస్తూ ఉన్నారు. ఎవరికి వాళ్ళ అభ్యర్థులు అంటే అందరూ ఒకే రోజు ప్రకటించడం, తర్వాత ఉమ్మడి మేనిఫెస్టో, అండ్ అభ్యర్థుల ప్రకటన అయిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ నుంచి పవన్ కళ్యాణ్ రాయలసీమ నుంచి ఎన్నికల ప్రచారాన్ని మొదలెడితే చంద్రబాబు ఉత్తరాంధ్ర నుంచి ఎన్నికల ప్రచారాన్ని మొదలెట్టాలి అని ఒకవైపు నుంచి ఒకరు, ఇంకోవైపు నుంచి ఒకరు, ఇట్లా మొత్తం ఆంధ్రప్రదేశ్ని ఎన్నికల ప్రచారంతో వాళ్ళు కప్పేయాలి, జగన్ మీద దుష్ప్రచారాన్ని నింపేయాలి అన్నది వాళ్ళ ప్రజెంట్ ప్లాన్. అయితే చూద్దాం వీళ్ళు ఢిల్లీ వెళ్ళి బీజేపీతో చర్చించి ఎంతవరకు డీల్ వస్తుందో, ఎంతవరకు డీల్ సెట్ అవుతుందో చూద్దాం.